ఒకటి. యాగంటి బసవన్న. కలియుగాంతంలో లేచి రంకెవేస్తుందని చెప్పే ఈ నంది విగ్రహం ప్రతి ఇరవై ఏళ్లకు ఒక అంగుళం పెరుగుతోందని శాస్త్రవేత్తలే ఒప్పుకున్నారు. రెండు. లేపాక్షి వీరభద్ర ఆలయం. ఇక్కడున్న డెబ్బై స్తంభాలలో ఒకటి నేలను తాకకుండా గాలిలో తేలుతూ ఉంటుంది. ఇప్పటికీ దీని వెనకున్న రహస్యమేంటో ఎవ్వరికీ తెలీదు.
గండికోట: అమెరికాలోని గ్రాండ్ క్యాన్యన్ను తలపించే ఈ ప్రదేశం మన పెన్నానది వల్లే ఏర్పడింది. దీన్ని భారతదేశపు దాచిన గని అని పిలుస్తారు.
బొర్రా గుహలు: విశాఖపట్నం దగ్గర్లో ఉన్న ఈ గుహలు లక్షల సంవత్సరాల నాటివి. భూమిలోపల దాగి ఉన్న ఈ మరో ప్రపంచం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది.
ఐదు. శిలాతోరణం, తిరుమల. ఇక్కడ ఉన్న వెంకటేశ్వరస్వామి విగ్రహం కన్నా పురాతనమైనది ఈ సహజసిద్ధమైన రాతి తోరణం. ఇది ప్రపంచంలో ఇలాంటివి మూడే మూడు ఉన్నాయి.